డబ్బులు ఉండే వాళ్ళు ఫామ్ హౌస్లు ఎందుకు కొంటారో తెలుసా? వాళ్ళకి జనరల్గా పీస్ఫుల్ లైఫ్ కావాలని మరియు వాళ్ళ బ్రాండెడ్ దుస్తులు వేసుకోవాలనేటువంటి ఒక కోరిక అనేది ఉంటుంది. యాక్చువల్గా ఈ ఫామ్ హౌస్ ఇప్పుడంటే ఈ బిజినెస్లు చేస్తూ అంటారు కదా, ఈ బిజినెస్లో వచ్చినటువంటి దీనికి ఆ అమౌంట్తో ఈ ఫామ్ హౌస్ అనేది కొంటారు. అట్లా కొన్నప్పుడు అవి ట్యాక్స్ అనేది కట్టాల్సిన పని లేదు, వచ్చినటువంటి బిజినెస్లో వచ్చినటువంటి ఆదాయాన్ని. సో అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు అగ్రికల్చర్ ఫామ్ హౌస్ కొంటారు కాబట్టి దాన్ని పైన వచ్చేటువంటి ఆదాయానికి ట్యాక్స్ ఫ్రీ. రెండు, ఫామ్ హౌస్లో ఈవెంట్స్ కానీ ఫంక్షన్ హాల్ కానీ ఏమన్నా కూడా కండక్ట్ చేస్తే వాటి నుంచి వచ్చేటువంటి ఆదాయం కూడా అది కూడా ట్యాక్స్ ఫ్రీ. అంటే ఏమి, ఇక్కడ బిజినెస్లో వచ్చింది ఇక్కడ ఇక్కడ ట్యాక్స్ ఫ్రీ అయిపోయింది, ఇక్కడ కూడా ట్యాక్స్ ఫ్రీ అయిపోయింది. అంటే ఆదాయం ఇక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయింది, అది మళ్ళీ వైట్ అయిపోద్ది ఈ విధంగా అనమాట.